రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మనం నుంచి ఉన్నాం. పదేళ్ల తర్వాత కేసీఆర్ పరిపాలన తొమ్మిదిన్నర ఏళ్ళు చేసిన తర్వాత నాకు తెలిసి వాళ్ళ తెలంగాణలో ఎకరం భూమి ఎక్కడైనా సరే పదిహేను ఇరవై లక్షల ఎకరాలకు తక్కువ అయితే ఎక్కడ ఉందని నేనైతే అనుకోను. ఇది గొప్ప ఎట్లా అని మీరు అనొచ్చు. కొంతమంది అంటారు ఇది గొప్ప ఎట్లా, రేట్లు పెరిగితే మన మిడిల్ క్లాస్కి అందుబాటులో లేకుండా పోయినాయి కదా అని కొంతమంది అనేవాళ్ళు, ఆర్గ్యూ చేసేటోళ్ళు ఉంటారు. కానీ ఒక్క మాట నేను గుర్తు చేస్తా ఉన్నా. నాకు ఒక నాలుగు ఎకరాలు ఉందనుకోండి పొలం, నాది నారాయణ ఖేడ్ అనుకోండి, నేను రైతుని, నాలుగు ఎకరాల పొలం ఉంది. నాలుగు ఎకరాల పొలం ఉంటే రెండు వేల పద్నాలుగు ముందు నా పరిస్థితి ఏంది, ఈ రోజు నా పరిస్థితి ఏంది? ఆ రోజు నారాయణ ఖేడ్లో నాకు నాలుగు ఎకరాలు ఉంటే దాని విలువ నాలుగు లక్షలు, ఎకరానికి లక్ష రూపాయలు. ఇవాళ దాని విలువ అరవై లక్షల రూపాయలు. ఏం జరుగుతుంది దాంతో? ఏమవుతుంది అరవై లక్షలు అయితే? ఆ మనిషి కాన్ఫిడెన్స్ ఎట్లా పెరుగుతుంది? ఆ కుటుంబం కాన్ఫిడెన్స్ ఎట్లా పెరుగుతుంది? ఇవాళ నిజంగా ఇక్కడ కూర్చున్న రియల్ ఎస్టేట్ ఏజెంట్లు ఇందాక నేను చూస్తా ఉన్నా, మాకు ఇన్సూరెన్స్ కావాలి కోటి రూపాయలది అనగానే గట్టిగా చప్పట్లు కొట్టిండ్రు. కొట్టిండ్రా లేదా? ఎందుకు కొట్టిండ్రు? ఎందుకు కొడతారంటే ఎవరి బాధ అయినా ఒకటే, నాకేమన్నా అయితే దబ్బన సడన్గా నాకు కరోనానో లేకపోతే నాకు మళ్ళీ ఏదైనా మాయ రోగమో గుండెపోటో వచ్చి నేను డామ్ అంటే నా కుటుంబం పరిస్థితి ఏంది, నా పిల్లల పరిస్థితి ఏంది, నా భార్య పరిస్థితి ఏంది, నా మీద ఆధారపడి బతుకుతున్న వాళ్ళ పరిస్థితి ఏంది? ఇది మీ ఒక్కరి బాధనే కాదు, అందరి బాధ అదే. ఎందుకు చెప్తున్నా ఇదంటే, ఒక సామాన్య రైతు రెండు వేల పద్నాలుగు ముందు నారాయణ ఖేడ్లోనో ఆదిలాబాద్లోనో ఎక్కడో మంథినిలోనో ఆ రోజు నాలుగు ఎకరాలు ఉన్నాయన నేను అమ్ముకుంటే నా ఏమొస్తాయి పైసలు, నా బిడ్డ పెళ్ళి ఎట్లా చేయాలి, మా పిల్లల చదువుల సంగతి ఏంది, ఇల్లు ఎట్లా కట్టాలి అనే బాధ ఉంటుండే. కానీ ఈరోజు తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ గారి నాయకత్వంలో సాగునీరు బ్రహ్మాండంగా వచ్చి, ఇరవై నాలుగు గంటల కరెంట్ వచ్చి, రైతు బంధు లాంటి పథకాలు వచ్చి, రైతు బీమా లాంటి పథకాలు వచ్చి, తెలంగాణలో సంపద పెరిగి ఇవాళ రైతు ఎంత విశ్వాసంగా ఉన్నాడంటే, భూ యజమాని ఎంత విశ్వాసంగా ఉన్నాడంటే, నాకేమన్నా అయినా కూడా నా కుటుంబానికి డోకా లేదు, ఎందుకంటే నా బిడ్డ పెళ్లికి ఇబ్బంది లేదు, నా ఒక్క ఎకరమో పావు ఎకరమో అమ్మితే నా కొడుకు చదువు అయిపోతుంది, నా బిడ్డ పెళ్లి అవుతుంది, మా ఇల్లు కట్టుకోవచ్చు, నా కుటుంబం అయితే రోడ్డున పడదు అనే ఒక విశ్వాసం వచ్చిందంటే దానికి కారణం మీకెవరో మీకు తెలుసు. ఇక ఇవాళ ఇవాళ మార్కెట్ ఎట్లుందో నాకంటే బాగా మీకే తెలుసు.
జై కేటీఆర్.
అవును అన్నాను నా చెవులను. ఎట్లుంది మార్కెట్ ఇప్పుడు? బాగుందా? మార్పు బాగుందా?
Super super sir.
మార్పు మార్పు మంచిగుందా అంటున్నా. ఏం చెప్పిండ్రు? మార్పు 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 అని ఉదరగొట్టిండ్రు. మనకు మాకు పొద్దున్నే ఇవాళ మా మాజీ మంత్రి జగదీష్ రెడ్డి గారు కలిసిండు నాకు. ఆయన ఒక మంచి మాట చెప్పిండు, అమ్మ విలువ అన్నం విలువ అవి లేకపోతేనే తెలుస్తుందట. అమ్మ విలువ అన్నం విలువ లేకపోతేనే తెలుస్తుంది, ఎదురుగుంటే అర్థం కాదు. ఎందుకంటే కడుపు నిండా తిండి పెడతానికి ఎప్పుడు వెళ్ళి తప్పుడు అమ్మ అన్నం పెట్టానగానే పెడుతుంది, విలువ తెలియదు, అన్నం ఏడికెళ్ళి వస్తుందో తెలియదు, ఎట్లా వండుతుందో తెలియదు, ఎంత హాట్ ఉంటుందో తెలియదు. పెట్టుమనగానే పెడుతుంది కాబట్టి మనం మంచిగా తినాలి, అవతల పడాలి, తువాల దుల్పాల అవతల పడాలి, మనకు అదొకటే తెలుసు. ఎందుకు చెప్తున్నా అంటే పదేళ్ళు కేసీఆర్ ప్రభుత్వంలోకి వచ్చినాడు, తెలంగాణ రాష్ట్రం ఏర్పడినాడు, ఎన్ని అనుమానాలు మన మీద. మీకు సీన్ ఉందా, మీతో అవుతుందా, పెట్టుబడులు కొత్త వచ్చుడు కాదు, ఉన్నడే పారిపోతారట కదా, తట్టా బుట్ట చదువుకొని అందరూ అక్కడ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన అందరూ అటే పోతారట కదా, లేదా పక్కకి యువతలు కూడా పోతారట కదా, ఇన్ని మాటలు మాట్లాడారు. హైదరాబాద్ను మీరు నాశనం చేస్తారట కదా, మాట్లాడినా లేదా? మాట్లాడలేదా? ఇష్టం వచ్చినట్టు మాట్లాడిండ్రు. మరి నేను అంటున్నా, ఈరోజు కరెంటు లేకుండే మనం వచ్చినాడు, తెలంగాణ ప్రభుత్వం వచ్చినాడు కరెంటు లేకుండే, వారానికి రెండు రోజులు పవర్ హాలిడేస్ పారిశ్రామికవేత్తలకు, రెండు రోజులు. మరి ఆ పరిశ్రమ బంద్ అయితే దానిలో పనిచేసే కార్మికుని కథ ఏంది? ఆయన కూడా రెండు రోజులు ఏడవాలి. ఇళ్ళల్లో మధ్యాహ్నం పంకా వేసుకొని వండుకుందామంటే ఎండాకాలం కరెంటు ఉండకపోతుండే. ఇక రైతు గోసన అయితే చెప్పనే అవసరం లేదు. రైతుకు ఆయనకి ఎప్పుడు వ్యవసాయం చేయాలంటే అర్ధరాత్రి అర్ధరాత్రి దొంగలు వచ్చే వ్యవసాయం కోసం బావి కాడికి పోయి కావల గాయాలి. అది మళ్ళా మళ్ళీ అదే వచ్చింది, అదే చెప్తున్నా. మార్పు వచ్చింది, పాత రోజులు వస్తాయంటే మరి అవే వచ్చినాయి, అదే చెప్తున్నా. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, ఇట్లాంటి పరిస్థితుల్లో ప్రారంభమైన ప్రయాణం కేసీఆర్ గారు ఇటుక మీద ఇటుక పేర్చినట్టు కరెంటు బాగా చేసి, సాగునీరు బాగా చేసి, శాంతి భద్రతలు పటిష్టంగా మెయింటైన్ చేసి, పరిశ్రమలను పెట్టుబడులను బ్రహ్మాండంగా తీసుకొచ్చి, ఇన్ని కలిస్తే ఇంత బ్రహ్మాండంగా ఇన్ని ఇన్ని సమ్మేళనంగా అభివృద్ధి జరిగింది. రియల్ ఎస్టేట్ అనేది రియల్ ఎస్టేట్ అనేది ఇక్కడ మన దగ్గర పెరిగే భూముల ధరలు అనేది చూమంతరణంగానే జరగలేదు. అల్లావుద్దీన్ అద్భుత ద్వీపమేమి అంతకుముందు కిరణ్ కుమార్ రెడ్డి కేసీఆర్కి ఇచ్చి పోలేదు. కేసీఆర్ వచ్చిన తర్వాత సమగ్ర సమ్మిళిత సమీ సమీకృత అభివృద్ధిని ఆయన తీసుకొని వచ్చిండు. ఇటు పట్టణాలను, అటు పల్లెలను, ఇటు పచ్చదనాన్ని, అటు పరిశ్రమలను, అదేవిధంగా ఇటు ఐటీని, అటు వ్యవసాయాన్ని, దేన్ని కూడా నెగ్లెక్ట్ చేయకుండా అన్నిటిని పట్టించుకున్నాడు. కాబట్టే ఆదిలాబాద్ నుంచి అలంపూర్ దాకా, కోదాడ నుంచి నారాయణ ఖేడ్ దాకా ఇవాళ ఎక్కడ ఎకరం భూమి పదిహేను ఇరవై లక్షలకు తక్కువ లేదు అంటే అన్ని పట్టించుకున్నాడు కాబట్టి కేసీఆర్ అయింది. ఉత్తగానే కాలే, ఇదే మ్యాజిక్ కాదు. కొంతమంది అంటారు మా ప్రత్యర్థులు, ఆ ఏముందా ఆటో పైలట్ మోడ్లా అయిపోతుంది, ఆటో పైలట్ మోడ్లో పెట్టించినాం అందుకే అయింది. మరి ఆటో పైలట్ మోడ్ నిజమే అయితే నేను అడుగుతున్నా, మరి ఈ సంవత్సరంలో ఏమైంది? ఆటో పైలట్ మోడ్ అయితే నడవాలి కదా, మరి మీ దుకాణం కూడా నడవాలి, నువ్వే పని చేయకుండా నేను నడవాలి, మరి ఎందుకు నడుస్తలేదు? మరి మంచిగా చేసిన కరెంటు నాశనం చేసారు, అదేందో నాకు అర్థమే కాదు. ఇంటింటికి మంచినీళ్ళు ఇస్తే అది చేస్తలేదు, ఇంటింటికి నల్లా పెట్టి మంచినీళ్ళు చేస్తే అది కూడా ఇయ్యే చేతనైతలేదు. కేసీఆర్ గారు గవర్నమెంట్లో ఇప్పటికి అప్పటికి పోల్చుకుంటే ఒక రైతు, ఏ రైతు అయినా సరే రాష్ట్రంలో మీరు పోయి ఇట్లా ఇట్లా కదిపితే చాలు వాళ్ళ కన్నీటి కాదా చెప్తున్నాడు. మేము ఆశపడ్డాం, మోసపోయినాం. ఏ కేసీఆర్ పదివేలు ఇస్తుండు, నేను పదిహేను వేలు ఇస్తా అన్నాడు. కేసీఆర్ బిచ్చమేసినట్టు ఇస్తుండు, రెండు పంటలకే ఇస్తుండు, నేను మూడు పంటలకు ఇస్తా అన్నాడు. ఇవాళ మొదటికే మోసం వచ్చింది. నేనంటలేని ఈ మాట. నిన్న నల్లగొండలో కాంగ్రెస్ వాళ్ళు మీటింగ్ పెట్టుకున్నారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మంత్రి, ఆయన సమక్షంలో మీరు చూసింటారు కొంతమంది, ఇవాళ సోషల్ మీడియాలో తిరుగుతూ ఉన్నది. పాపం కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళే చెప్పుకుంటున్నారు బాధ. కేసీఆర్ ఉన్నప్పుడు వడ్లు జల్దీ జల్దీ కొంటుండే, వారం రోజుల లోపల వడ్లు కొంటుండే, పైసలు పడుతుండే. మన ప్రభుత్వం వచ్చినాక వడ్లు కొనుడు లేదు, రైతు బంధు లేదు, పెంచుతామన్న పెన్షన్లు లేవు, రైతుల చేతుల్లో పైసలు లేవు. ఈ డబ్బులు లేకపోవడం వల్ల ఏమవుతుంది అంటే, మీరు మార్కెట్ స్లో అయింది, మార్కెట్ స్లో అయింది అంటారు కలిస్తే. ఒక మీరే కాదు, ఇక నా దగ్గరికి బిల్డర్లు ఈ మధ్యకాలంలో వచ్చి వాళ్ళ బాధలు చెప్పుకున్న వాళ్ళైతే నేను పేరు కూడా చెప్పగాని, పేర్లు చెప్తే మళ్ళీ వాళ్ళ మీద కేసులు పెడతారు, మీకు తెలుసు. పాపం వాళ్ళు వాళ్ళ గోస మామూలుగా లేదు. ఒక ఒక పేరు చెప్పను కానీ ఒక బిల్డర్ వచ్చి చెప్పిన మాట నాకు, సార్ ఏం చెప్పుకుంటాం సార్, పర్మిషన్ గాల్లో దీపం అయిపోయింది, పర్మిషన్ పెడితే ఎప్పుడు వస్తుందో తెలియదు. ఇదివరకు మీరు ఉన్నప్పుడేమో మీకు ఒక చాలా చిన్న ఎగ్జాంపుల్ చెప్తే మీరు దాన్ని బట్టి ఊహించుకోవచ్చు. హైదరాబాద్లో ఒక ప్రముఖ బిల్డర్, నేను తొమ్మిదేళ్ళు ఎనిమిదేళ్ళు మున్సిపల్ మంత్రిని, తొమ్మిదిన్నర ఏళ్ళు మంత్రిగా పనిచేసిన. కానీ ఆ మనిషిని నేను ఎన్నడూ ఎక్కడ కలవలేదు. మొన్న ప్రత్యేకంగా నా పిఏకి ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకున్నాడు. నేనంటే మా వాడిని, ఈయనకు నాతోనేం పని పడ్డది, ఇప్పుడు నేను మంత్రి కాదు ఏం కాదు మర్చిపోయింది అయిందని నేనన్నా. కాదు సార్ కలుస్తా అంటున్నాను. సరే రమ్మన్నా. చాయ్ తాగితందుకు వచ్చిండు. తాగినాక అడిగినాను, ఏంది బాయ్ సాబ్ ఎట్లుందంటే, సార్ ఇలా మీకోసం ప్రత్యేకంగా ఒకటే కారణంతో వచ్చినా అన్నాడు. ఏంటిది అని. మీరు ఎనిమిదేళ్ళు మున్సిపల్ మంత్రిగా ఉన్నారు, నేను కలవలేదు. హైదరాబాద్ ఇంత ఇంత పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టినా అసలు కలవాల్సిన అవసరం కూడా పడలేదు నాకు మిమ్మల్ని. కానీ ఇవాళ ఒక మాట చెప్పడానికి వచ్చినా అన్నాడు. ఏంటిది అన్న. నిజంగా చెప్తున్నా సార్, ఇంకొక ఆరు నెలల తొమ్మిది నెలలగిన పరిస్థితులు మంచిగా కాకపోతే చాలామంది చిన్న బిల్డర్లు, మధ్యతరగతి బిల్డర్లు మాత్రం చాలా దారుణంగా చితికిపోతారు సార్, దెబ్బతింటారు, ఒక సంక్షోభం రాబోతున్నది అనే మాట ఆయన చెప్పిండు. నేనన్నా మీరు మరీ కొద్దిగా ఎక్కువ చెప్తున్నామో, నేనున్నా కదా అని అట్లా చెప్తున్నామో బాయ్ సాబ్, నిజంగా ఆలోచించి చెప్పు అన్న. ఆయన అన్నాడు, లేదు సార్, నిజంగా మా శక్తికి మించి పెట్టుబడి పెట్టినాం, అప్పో సప్పో చేసినాం, తెచ్చినాం, రెండు రూపాయల ముత్తి మూడు రూపాయల మిత్తి కూడా తెచ్చినాం. ఇవాళ ఏం చేయాలో తెలుస్తలేదు, ఉన్న ప్లాట్లు అమ్ముడు పోతలేవు, కొనేటోళ్ళు లేరు, ఏం చేయాలంటే నేను అడిగిన ఎందుకు ఇది అని. అంటే ఆయన ఒకటే చెప్పిండు నాకు, సార్ కేసీఆర్ గారు ఉన్నప్పుడు డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు రైతుల చేతుల్లో రైతు బంధు రూపంలో పదకొండు విడతలుగా పెట్టిండు. దానివల్ల ఏమవుతుంది, రైతు ఏం చేస్తాడు, నువ్వు పైసలు ఇస్తే వ్యవసాయంలో పెట్టుబడి పెడతాడు, భూమి కొంటాడు, లేదా బండి కొంటాడు, లేదా ఇల్లు కట్టుకుంటాడు, లేదా పిల్లల చదువుకు పెట్టుకుంటాడు. ఏమవుతుంది దానివల్ల రూపాయి మార్కెట్లో తిరుగుతూ ఉంటుంది. రూపాయి ఎంత ఎక్కువ తిరిగితే, రూపాయి మారకం ఎంత జరిగితే అంత ఎక్కువ నీ ఎకానమీ అనేది పెరుగుతుంది. ఈ సింపుల్ సూత్రాన్ని మర్చిపోయి, ప్రజలను ఎంపవర్ చేయాలనే సింపుల్ సూత్రాన్ని మర్చిపోయి ఇవాళ ఆగమాగం ఏమేమో చేస్తున్నారు. ఉన్నదాన్ని మంచిగా చేతుల బంగారు పల్లెంలో తయారు చేసి ఇస్తే ఆయన ఏం చెప్పిండు ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి కాక మునుపు ఇట్లేమో టీవీ ఛానల్ పిలిచింది ఆయన. పిలిస్తే ఆయన ఏం చెప్పిండు రేవంత్ రెడ్డి ఆ రోజు, మరి మీరు వస్తే రియల్ ఎస్టేట్ ఏం చేస్తారు సార్ అని అడిగిండు. అడిగితే ఆయన ఏమన్నాడు ఎరికేనా, నాకు తెలిసిన ఒకే ఒక్క విద్య రియల్ ఎస్టేట్. ఇది రేవంత్ రెడ్డి చెప్పిన మాట. నాకు తెలిసిన ఒకే ఒక్క విద్య రియల్ ఎస్టేట్, నాకంటే ఎవరికి తెలుసా రియల్ ఎస్టేట్ అన్నాడా లేదా? వాళ్ళు అడిగిన సరే ఇది బాగానే ఉంది సార్, మరి రియల్ ఎస్టేట్ నువ్వేమో ఉద్ధరిస్తావేమో, మరి నువ్వు ఎన్నడూ మంత్రి పదవి కూడా చేయలేదు కదా సార్, మరి ఎట్లా ఎట్లా నడుపుతావు రేపు ప్రభుత్వాన్ని అన్నారు. ఏ మంత్రి పదవి ఏముందా, ముఖ్యమంత్రి పదవి గుంపు మేస్త్రి లెక్క. ఇది ఆయన ఆయన అన్నమాట. నేను అనుకుంటే నేను అనుకుంటే కరెక్టే కావచ్చు. ఇప్పుడు కొన్ని కామన్ సెన్స్తో కూడా నేను చేయొచ్చు కొన్ని పనులు. కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కాకముందు ఇదివరకు ముఖ్యమంత్రి పదవి చేయలేదు, కానీ అవకాశం వస్తే అద్భుతంగా ప్రూవ్ చేసుకున్నాడు. అట్లే ఈయన కూడా అదృష్టవంతుడు, చిన్న వయసులో వచ్చింది, రియల్ ఎస్టేట్ గురించి బాగానే అవగాహన ఉంది, చేసుకుంటాడేమో నేను కూడా అనుకున్నాను. పదకొండు నెలల నుంచి చూస్తా ఉన్నా, పదకొండు నెలల నుంచి చూస్తున్నా, ఒక్కటంటే ఒక్క పాజిటివ్ నిర్ణయం లేదు. ఒక్కటి ఏదన్నా ఒక్కటి మంచి నిర్ణయం ఉండాలి కదా. రాగానే కేసీఆర్ గిట్లకెళ్ళి రైలు పెట్టిండు, నేను ఇది రద్దు చేస్తా. కేసీఆర్ అక్కడ ఫార్మాసిటీ అన్నాడు, దాన్ని రద్దు చేస్తా. కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తా. హైడ్రా కూడా చెప్పన్నా, హైడ్రా ఏం హైడ్రా అంటే నేను అడుగుతున్నా, నాకు విచిత్రం అనిపించేది ఒకటే, అంటే తెలంగాణ గురించి అవగాహన లేని వాళ్ళు, ఇక్కడ పరిస్థితుల గురించి అవగాహన లేని వాళ్ళు చేసుకునే ఆలోచనలు. హైడ్రా హైడ్రా ఏంటిది అసలు? మేము లేమా ఇదివరకు గవర్నమెంట్లో? మేము పెట్టలేదా డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ అని పెట్టినాం, ఎన్ఫోర్స్మెంట్ అండ్ విజిలెన్స్ వింగ్ అని పెట్టాం, దానికే పేరు మార్చి ఇంకొద్దిగా పెద్దగా తయారు చేసి హైడ్రా అని తయారు చేసిండ్రు. సరే హైడ్రా మంచి ఉద్దేశంతో చేస్తే పర్వాలేదు, కానీ ఏం చేసిండ్రు? సడన్గా వచ్చి కరెక్ట్ హండ్రెడ్ పర్సెంట్ అదే బ్లాక్ మెయిల్ దుకాణం, బెదిరించుడు. ఇవాళ ఎవరన్నా లేక్ వ్యూ అని పెడదామంటే భయపడుతుండు, అంతేనా? అరే మొత్తం నాశనం చేసి, మార్కెట్ నాశనం చేసి,
సార్ ఇప్పుడు నో ఎఫ్టీలు అని పెట్టుకుంటున్నారు.
ఇక హైడ్రా హైడ్రా క్లియరెన్స్ కావన్నట. హైడ్రా క్లియరెన్స్ పర్మిషన్ పర్మిషన్ గాల్లె దీపం ఎప్పుడు వస్తుందో ఎవరికి తెలియదు, ఎవరిని పోయి కలవాలనో తెలియదు. ఇరవై